నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ మండల అధ్యక్షులు రావెళ్ల వీరేంద్ర చౌదరి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు కేక్ కట్ చేసి ముఖ్యమంత్రికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం వీరేంద్ర చౌదరి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడును యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. రాజకీయాల్లో ఒక చెరగని ముద్ర చంద్రబాబు నాయుడు వేశారన్నారు. ముందు చూపుతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు అడుగులు వేయించగల సమర్థుడు చంద్రబాబు అని కొనియాడారు. టీడీపీ పార్టీకి ఎన్టీఆర్ లేని లోటును చంద్రబాబు నాయుడు తీర్చారన్నారు. రాబోయే రోజుల్లో టీడీపీ పాలనలో రాష్ట్రం మరింత అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మునగాల రంగారావు, బొద్దుకూరు సుధీర్, గంపల అనిల్ కుమార్, గుండాల కృష్ణారెడ్డి, రామచంద్రయ్య, బాలబొమ్మ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకే కాకుండా తెలుగు జాతి ప్రపంచంలో ఎక్కడున్న వాళ్ళందరికీ కూడా ఒక శుభదినం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు సంవత్సరాలు జన్మదిన సందర్భంగా ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఒక పండగ వాతావరణం నెలకొంది. కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు పెద్దలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో మాన్యులు ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మీరు గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్, అడ్మినిస్ట్రేషన్ అన్నది ఆయన్ని చూసి నేర్చుకోవాలి. యువతకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి, ఆయన కన్నా ముందు తరాల వాళ్ళ కోసం ఆలోచించి అంత స్పీడ్ ఒక విజన్ ఉన్న నేత నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లోనే IT ఎంతో అభివృద్ధి చెందుద్ది, ఎంతో మంచి భవిష్యత్తు యువతకు ఉంటుందని ఆలోచించి అప్పట్లోనే హైదరాబాద్లో ఐటీని తీసుకొని వచ్చిన వ్యక్తి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. మా యువతకు అందరికీ ఆదర్శం చంద్రబాబు నాయుడు గారే. ఆ రోజు పెద్దలు ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించినప్పటికీ ఆయన లేని లోటు పార్టీకి తెలియకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తున్న వ్యక్తి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆయురారోగ్యాలతో ఇంకా మంచి ఇది ఉన్నతంగా రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్రాన్ని ఇంకా బాగా అభివృద్ధిలోకి తీసుకురావాలని ఇందుకూరుపేట మండలం. పోండి ముందుకు పోండి, దానా హకీమన్నా దానా బాండి ముందుకు పోండి, దా జఫరుల్లా బండి ముందుకు పోండి, దానా బండి ముందుకు పోండి పోండి.
సుబ్రహ్మణ్యరా, ఏ ముందుండండి, ఏం చేస్తున్నారా? చంద్ర అక్కడ రెడీగానే వల్ల పోతా పోతా అక్కడ పూజ చేసుకుని ఆ తర్వాత దగ్గర వెళ్ళిపోదామా?
ఇంకా నెక్స్ట్ కదా.
హాస్పిటల్ దగ్గర బ్రెడ్ ఇచ్చేద్దాం. రెండు నిమిషాలు మాట్లాడదేం లేదు కాబట్టి మాట్లాడేసాం కాబట్టి.
విధంగా జాతీయ రాజకీయాల్లో కూడా అతని ప్రభావం చూపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని అంటే అదొక మార్కు. మన ఆంధ్రప్రదేశ్ తెలుగు పిల్లలు ప్రపంచవ్యాప్తంగా వివిధ హోదాల్లో కానీ సీఈఓలుగా కూడా ఉండగలిగి ఈరోజు పేరు ప్రఖ్యాతలు తెచ్చారు అని అంటే అది పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి చేసినటువంటి కృషి అని చెప్పాలి. అతని ఆరోగ్యం ఎట్టుంటుందంటే గత ముఖ్యమంత్రి అయినటువంటి జగ జగన్ గారు టెంకాయ కొట్టేదానికి వంగకుంట కొట్టలేని పరిస్థితి. ఆయనకి టెంకాయ కొట్టాలంటే పైకి ఎవరో ఒకరు ఏదో ఒకటి ఎత్తాలా కొట్టాలా. అదేవిధంగా ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు వివిధ ఇబ్బందులు పెడితే కూడా బస్సు ఎక్కి మరీ స్పీచ్ ఇచ్చినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏ విధంగా చూసినా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి ఆదర్శం అని చెప్పక తప్పదు. కాబట్టి మనము ఈ తెలుగుదేశం పార్టీని ఇంకా కూడా వరుసగా ఆయన ముప్పై సంవత్సరాలు కాదు, ఇక్కడ నుంచి ముప్పై సంవత్సరాలు తెలుగుదేశం ఉండాలని చెప్పానని, అదేవిధంగా అందరూ ఉండేటట్టు కృషి చేస్తారని చెప్పానని తెలియజేసుకుంటున్నాను.